ఇక్కడ తండ్రి తర్వాత వారసులుగా ఎవరు ఉంటారు? షర్మిల ఉండిపోద్దా లేకపోతే జగన్మోహన్?
భార్య ఉండొచ్చు, కూతురు ఉండొచ్చు, కొడుకు ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
లాస్ట్కు ఇప్పుడు ఈవిడే ఉంటుంది. ఆయన వెళ్ళిపోయాడుగా ప్యాన్ పెట్టుకుని, జగన్మోహన్ రెడ్డి గారు ప్యాన్ పెట్టుకు వెళ్ళిపోయాడుగా బాబా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఎట్టా వస్తాడు? రాడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లోకి రానివ్వరు.
రాష్ట్రంలో రాజకీయాలు రోజుకు మలుపు తిరుగుతోంది. నిన్నటిదాకా తిరుపతి లడ్డు వ్యవహారం అసలు కల్తీ లేదు కల్తీ లేదు అన్నారు. సిట్టు కూడా తేల్చేసింది, కల్తీ అని తేల్చింది. మరి వైసీపీ నాయకులు ఎందుకు ఇంకా గగ్గోలు పెడతా ఉన్నారు? జంతుకో ఒకటే లేదుగా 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 అనుకో ఎందుకు గగ్గోలు పెడుతున్నారు అంటారు?
ఓ, దాని మీద వచ్చారా? ఏది తిరుపతి వెంకటేశ్వర స్వామి మన కలియుగ దేవుడు, దాంట్లో కల్తీ లేదు లేదన్నారు కదా, నెయ్యి ఏది కొవ్వు లేదు కదా, ఏదో అన్నారు కదా అని సిట్ ఇచ్చింది అంటారా? అసలు ఏదైనా తిరుపతి లడ్డూలు ఆఖరికి బంగారం తొణకు కూడా కలపకూడదు. కల్తీ అంటే అది కూడా కల్తీ. తిరుపతి లడ్డూలో బంగారం తొలకెందుకు కలపాలి? మేము బంగారం కల్పించాము లడ్డూలోని. వారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి వెళ్ళిపోయిన ఆయన చెప్పొచ్చు, ఆ జగన్ అండుకో చెప్పొచ్చు ఏమని? కల్తీ కల్తీ అన్నారు, పంది అన్నారు, ఆవు అన్నారు, కాదది ఏదో కుత్తంత ఉందంట. కుత్తంత ఏంటి బంగారం ముక్క, అసలు అదెందుకు కలిపారు? తిరుపతి లడ్డు ఆవు నెయ్యితో చేసి ప్రజలకి కలియుగ దేవుడు లడ్డూని కలియుగ ప్రజలందరూ ఎవరొచ్చినా ప్రపంచ దేశాల నుంచి మీరు ఇవ్వాల్సిన లడ్డూని సక్రంగా ఇవ్వలా అని సిట్టు తేల్చింది. ఏం తేల్చింది? ఏదో ఒకటి కొంచెం ఏదో కెమికల్ కలిసింది అని తేల్చింది. ఓకే, ఇప్పుడు అధికారంలో ఉన్నంతకాలం మీ మాట వింటాం, అధికారం పోయినాక ఇంకోటి మాట వింటాం.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు తప్పు మాట్లాడారు, మా అభండాలు వేశారు, మహాపాపం చేశారంట కదా.
సరే సరే సారీ సారీ, ఇది కూడా మర్చిపోయానుగా నేను. అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ లడ్డు విషయంలో మాకు క్షమాపణ చెప్పాలి, అలా అన్నారు ఇలా అన్నారు, కొవ్వు కల్తీలు ఈ అన్నారు కాదు కదా అంటారు. అసలు ఆ కొవ్వు కల్తీయో కాదో ఇంకా సిట్టు పూర్తిగా నిర్ధారణ తేల్చాల. ఇంకా ఒక డాక్టర్ కంటే పెద్ద డాక్టర్ బతికిస్తాడని మనం ఎక్కడెక్కడో అమెరికా కూడా వెళ్ళొస్తాం. కొడాలి నాని గారు అమెరికా వెళ్ళి వచ్చాడు ఈ మధ్యన గుండికి సంబంధించింది. అట్టగా అక్కినేని నాగేశ్వరరావు వెళ్ళి వచ్చాడు. అట్టగే వీళ్ళు ఇంకా సిట్టు వేరే ఇంకా పెద్ద సీనియర్లతో వేయించి దాన్ని నిగ్గు తేలుస్తారు. అప్పుడే వదిలేరనుకుంటున్నారు వీళ్ళు కానీ కొంపతీసి.
అంటే మరి ఎందుకు క్షమాపణ చెప్పాలంట?
ఎందుకు చెబుతారు? చెప్పాల్సిన అవసరం లేదా? అసలు ఒకటి కలిసిందా లేదా? ఇప్పుడు నాకు తెలియక ఎటో వెళ్ళాల్సిన ఎటో వెళ్ళిపోయానండి, తప్పు చేశా. కానీ దారి తిన్నంగా ఉంటే ఎందుకంటారు? దారి తిన్నంగా ఉంటే అనరు కదా మీరు. దారి తప్పారు, ఆ దారి తప్పారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు అన్నారు. ఓకే, మేము అలా తప్పలేదు ఇలా తప్పామంటారు. అలా కూడా ఎందుకు తప్పాలనేది గవర్నమెంట్ రూల్, హిందూ మతస్థుల రూలు, హిందూ దేవాలయాల రూల్ అది
మరి ఇక్కడ అంటే దానికి తిరుపతి లడ్డుకు ఒక ప్రాసెస్ ఉంది, దాంతో పాటుగా దానికి ఒక పేటెంట్ హక్కు గవర్నమెంట్ తీసుకొచ్చింది. అంటే పేటెంట్ హక్కు కలిగిన వస్తువులు ఏది కలపకూడదు ఇంగిత జ్ఞానం ఎందుకు లేదంటారు వైసీపీ?
తీసుకొచ్చింది. అస్సలు కలపకూడదు అనేదే ఉంది. వాళ్ళకి ఇంగిత జ్ఞానం ఉంటే ఇన్ని మాట్లాడరు. ఏదో కొవ్వు కలపలేదు, ఆవు మాంసం ఇలాంటి కలపలేదు, పందిని కలపలేదు, చిన్నది మాకు తెలియకుండా ఏదో పొరపాటు జరిగింది, మేము క్షమాపణ చెబుతాం. ఆ చిన్నదానికి సిట్టుకిను ప్లస్ చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్, లోకేష్కి, మన భారత రాజ్యాంగానికి, ప్రధానికి, ఆ హిందూ మతస్థులకి అందరికీ, దేవాలయ దేవుళ్ళకి అందరికీ క్షమాపణ చెప్పండి కేసే లేదు. వీళ్ళతో చెప్పించుకుంటాం అనేది మూర్ఖత్వం.
మరి రోజా అంటుంది కదా, కాళ్ళు ఏదైతే గతంలో పొర్లు దండాలు పెట్టారు, ఇంకో పక్క మెట్లు కడిగారు, మెట్లు కడగటం కాదు దొడ్లు కడగాలి పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మం అంటాడు. ఏది ఆ సనాతన ధర్మం? ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలకి నోరు కడుక్కొని దాంతోపాటుగా ఎవరైతే భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసిన వాళ్ళకి వాళ్ళ కాళ్ళు కడిగి, దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు కడిగి ఆయన నెత్తి మీద నీళ్లు చల్లుకోమంటుందిగా.
ఓ ఆర్కే రోజా గారా, మన ఎక్కడ ఎమ్మెల్యే ఆవిడ? నగిరి ఎమ్మెల్యే గారా?
నాకు
ఆహా మర్చిపోయా. అయితే ఈవిడ సినిమాకు ఒక యాక్టింగ్ చేసేది, మరి హీరో తప్పులేదు, ఆవిడ పొట్ట కోసం ఆవిడ యాక్టింగ్ చేసింది. ఒక దాంట్లో అన్నయ్య, ఒక దాంట్లో చెల్లెలు వేసింది, ఒక దాంట్లో కూతురు వేసింది, ఒక దాంట్లో బాబాయ్ వేసింది, ఒక దాంట్లో కోడలు వేసింది. అదే అనుకుంటుంది నేను. గవర్నమెంట్ అంటే తిరుపతి లడ్డు అంటే, లేకపోతే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, లేకపోతే IT మంత్రి అంటే అంత సింపుల్ అనుకుంటుంది ఏంటి? ఒకసారి ఏదో ఇచ్చారు ఈవిడికి, పర్యాటక మంత్రి ఏది ఇచ్చారు. నువ్వు మటుకు ఏం చేసా? ఎంతమంది కాళ్ళు కడుక్కున్నా, నీ నెత్తిని చల్లుకో. ఆ తర్వాత వీళ్ళు చల్లుకుంటారో లేదో సిట్టు తేల్చిన తర్వాత కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు, దీంట్లో ప్రమాదకరమైన కలవలేదు, దీనివల్ల హిందూ మసీదులకి అపకారం జరగలేదు, దీనివల్ల పెద్ద మీటర్ లేదన్న రోజు వీళ్ళు కడుగుతారు. దాంట్లో ఇంకా సిట్టు తేల్చి దీంట్లో కొన్ని కలిసినాయని తేల్చిన రోజుని అప్పుడు రోజా కూడా లాస్ట్ వచ్చి కడుక్కుని నెత్తి మీద చల్లుకోమని ఇలా కింద పైన తప్పు ఆ అమ్మాయి మాట్లాడేది. ఆ అమ్మాయికి తెలుసండి అన్నీ. నేను రేపొద్దున చంపు చేయాలని ఆ తమిళనాడు వెళ్ళిపోద్ది, ఆ విజయ్ ఎవరో పార్టీ పెట్టాడు, ఇప్పుడు రమ్మంటలేదు అనుకుంటా, అతను వద్దన్నాడు, లేకపోతే దాంట్లోకి వెళ్ళిపోయేదా మా తల్లి.
మరి అది కాదు, మరి
ఆడపిల్ల అయిపోయిందని ఎవరో తిడతారు ఆ అమ్మాయిని. ఆడపిల్ల అయిపోయింది తప్పు, మన భారత రాజ్యాంగం మన సాంప్రదాయం ఆడదాన్ని తిట్టరు, మగవాళ్ళు తిట్టకూడదు.
కానీ ఇక్కడ సరే ఆ విషయం పక్కన పెడితే, మరి ఇక్కడ ఏదైతే అమరావతి విషయంలో వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి గారు పార్లమెంట్ సాక్షిగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్తాడు, మేము అమరావతికి సపోర్ట్ చేస్తాం కానీ రైతుల పక్షాన పోరాడతామని చెబుతున్నాడు. ఇన్ని రోజులకి ఎందుకు జ్ఞానం కలిగిందంటారు వైసీపీ నాయకులు?
ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం ఇది వాళ్ళ గవర్నమెంట్ వస్తాం పోవటం 5 ఏళ్ళు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది తెలుగుదేశం కూటమి గవర్నమెంట్ వచ్చి? 2 ఏళ్ళు అయిందా? అంతేగా. వీళ్ళందరూ చక్కగా చంద్రబాబు చెప్పినట్టుగా వెళ్ళి పార్లమెంట్లో కూర్చున్నారు ఆంధ్ర రాష్ట్రం ఎంపీలు అందరూ. ఒకళ్ళని కాదు, పేర్లు ఎందులే, మీకు తెలుసు నాకు తెలుసు, అందరూ వెళ్ళిపోయారు. ఎలా జరగాలో ఏంటి అమరావతి డెవలప్మెంటు మాకు కావాల్సిన ఏముండే మోడీ గారు అని కూర్చున్నారు. నువ్వు మధ్యలో వచ్చి మిథున్ రెడ్డి గారు మేము క్షమాపణ చెబుతాం, లేకపోతే మేము పోరాడతాం, మేము కూడా, నువ్వు వస్తే రాకపోతే, నువ్వు పోరాడితే పోరాడకపోతే జరగాల్సింది జరిగిస్తున్నాడుగా చంద్రబాబు ఢిల్లీలో కూర్చుని ఎంపీలు పెట్టి. నువ్వు ముందు రైతులకి క్షమాపణ చెప్పి అప్పుడు నువ్వు మాట్లాడు. ఎందుకంటే మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు, ఏం పోరాడారు? నువ్వు అంతా చేసుకుంటూ వెళ్ళిపోయినాక బ్రిడ్జి ఎక్కేటప్పుడు నేను కూడా ఎక్కుతాను, నేను కూడా ఒక ఇటుకేసానంటావేంటి వేయకోకుండా? ఇప్పుడు ఒకసారికి వెళ్తున్నాం.
మరి ఈయనకి బుద్ధి వచ్చింది అనుకున్నా, మరి అసలు ఆ నాయకుడు అసలు నాయకుడు బుద్ధి వస్తుంది అంటారు. ఈ మాట్లాడిన ఆ నాయకుడు మాట్లాడించాడు అనుకోవచ్చా?
ఆయన ఢిల్లీ, ఆయన లండన్ అన్న ఆయన రావాలి, లేకపోతే మరి ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకి స్పెషల్ బెడ్ ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు బాబు, అక్కడికి వెళ్ళాక ఏమన్నా రావాలి.
అంటే ఇక్కడ మరి అమరావతి మీద ఆయన స్టాండ్ నిలబడతాడంటావా?
దేనికి పొరపాటు నిలబడ్డ ఇప్పుడు కనుక మీకు ఇంకోటి చెబుతాను, మళ్ళీ నెక్స్ట్ కానీ గెలిస్తే అతను మళ్ళీ అమరావతి తీసుకెళ్ళి వైజాగ్ రుచుకోండి, దాంట్లో అనుమానం లేదు. లేకపోతే ఆయన ఉన్న సాడు బెంగళూరులో పెట్టుకుంటాడు.
అసలు గెలుస్తాడంటావా?
ఎవరు అసలు గెలుస్తాడని లేదు కాబట్టి ఆడిట్ట అడ్డగోలుకు వచ్చి మాట్లాడుతున్నారండి బాబు. నేను దాని మీద మాట్లాడుతున్నా.
మరి వాళ్ళ చెల్లెమన్నా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా ఉంది మరి.
షర్మిల గారా? అది కాంగ్రెస్ బిర్జం. ఇప్పుడు ఆ మాట కొద్ది ఇంకోటి చెప్పనా, ఇప్పుడు నెహ్రూ గారు, ఇందిరమ్మ గారు కాంగ్రెస్కి ఆజ్యం పోశారు, బంగారం పోశారు, సీసం పోశారు, పోసి చచ్చిపోయారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ పోశాడు, ఆయన లేడు. సోనియా పోయలేకపోయింది. వాళ్ళ అబ్బాయి రాహుల్ గాంధీకి ఏమో సాలీసాల ఆజ్యం అయింది. ఎప్పుడు అట్టాగ ప్రతిపక్షంలో ఉంటున్నాడు, మోడీ ముదురై కూర్చున్నాడు, ఆయన చేసే మంచి పనులకు ముదురయ్యాడు. అట్టాగే షర్మిల కాంగ్రెస్ బీజం ఏదైనా ఓటు పల్స్ పెంచుకుంటే ఇప్పుడు నెక్స్ట్ జగన్ కంప్లీట్ అయిపోయాడండి, గెలవడు, జైల్లోకి వెళ్ళిపోయాడు.
అంటే ఇక్కడ వాళ్ళ చెల్లెలు కూడా చెబుతోంది కదా నువ్వు రా.
వాళ్ళ అన్నయ్య అంటుంది నువ్వేం చేసి చచ్చావు, నీ దినం నీ దిమ్ము దొర అని అంటారులే ఆడవాళ్ళు, ఇలా అంటారు వాళ్ళు, నువ్వేం చేసావయ్యా అంటారు. ఇప్పుడు నువ్వేం చేయలేదు కాబట్టి నేను పంపించేశారు ఎవరిని, జగన్ని. షర్మిల గారిని చూస్తారు ఏంటి, ముఖ్యమంత్రి పదవికి కాదు, ప్రతిపక్షంలో ఓటు పల్స్ కాంగ్రెస్లో ఉంటుంది, ప్రతిపక్షంలో ఓటు పల్స్ ఉంటుంది వాళ్ళకి కూడా.
అంటే ఆ ఛాన్స్ ఉందంటారా?
ఎలా ఉంటుంది, వాళ్ళ తండ్రి చేసిన పుణ్యం ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు.
అంటే ఇప్పుడు రాజకీయాల్లో వారసురాలుగా జగన్మోహన్ రెడ్డి ఉంటారా లేకపోతే?
లేకపోతే నువ్వు టీవీ ఛానల్ పట్టుకు రాకపోతే నువ్వు వారాహని ఎవడికి తెలుసు, వాళ్ళు కాంగ్రెస్ అని మాకేం తెలుసు అండి.
అట్లా కాదు, షర్మిల ఆమె స్వార్థ రాజకీయాల కోసం అలా మాట్లాడింది అనుకోవాలా లేకపోతే నికాసైన?
అట్టటి వాళ్ళు ఎవరు లేరండి ఆంధ్రాలో. కాంగ్రెస్ ఆశాభావాలు రాజశేఖర రెడ్డి గారి ఆ కూతురుకు వచ్చే ఉంటాయేమో. కూతురేంటి కొడుకేంటండి బీజం అదేగా. రాజశేఖర రెడ్డి గారు రక్తం పంచి పుట్టారు వాళ్ళు, ఆయన నిజాయితీగానే చచ్చిపోయాడుగా కాంగ్రెస్లో. అట్టగా కేసీఆర్ గారు కాంగ్రెస్కి అంటే రానివ్వరండి నమ్మరు, జగన్ని రానివ్వరు. దాంట్లో ఏముంది, మనం చెప్పుకోవాల్సింది పెద్ద మ్యాటర్ కాదు అది. ఇంకా.